హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జెల్లీ లాంటి ఇడ్లీ అయితే వేస్తున్నాను. చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ జెల్లీస్ అంటే ఇష్టపడతారు. ఇలా జెల్లీ లాంటి ఇడ్లీ అయితే వేసి పెట్టామంటే మరింత ఇష్టంగా అయితే తినేస్తారు. ఈరోజు అయితే చాలా సాఫ్ట్గా జెల్లీలా ఉండే ఇడ్లీని అయితే మరమరాలతో అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఇందులో పల్లీల చట్నీ చేసుకున్నట్లయితే మరింత టేస్ట్ అయితే వచ్చేస్తుంది ఇడ్లీకి అయితే. ఇప్పుడు ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఈ బౌల్లో నాలుగు కప్పులు మరమరాలు అయితే వేస్తున్నాను. నేను తీసుకున్న కప్పుతో నాలుగు కప్పులు మరమరాలు అయితే వేస్తున్నాను. ఇలా మరమరాలు వేసేసిన తర్వాత ఈ ములిగెట్టుగా వాటర్ అయితే పోసుకోవాలి. ఈ మరమరాలు నానడానికి అయితే వాటర్ అయితే పోస్తున్నాను. రెండు నిమిషాల పాటు నానితే సరిపోతుంది. ఈ ములిగెట్టుగా అయితే పోసేసుకోవాలి. ఇలా వాటర్ అయితే పోసేసుకుని లోపలికి ఇలా ప్రెస్ చేస్తే నానిపోతాయి. ఈ నానే లోపలైతే ఇప్పుడైతే ఇంకో బౌల్ అయితే తీసుకుని ఒక కప్ బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ అయితే పోసేసి నానబెట్టుకుందాం దీన్ని కూడా. ఇలా కొద్దిగా వాటర్ పోసిన తర్వాత గరిటెతో కానీ స్పూన్తో కానీ ఒకసారి ఇలా మిక్స్, వాటర్ రవ్వ కలిసేట్టుగా అయితే ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి పక్కనైతే పెట్టేద్దాం. రెండు నిమిషాల తర్వాత మరమరాలు అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే నానిపోయాయి. ఈ మరమరాలు వచ్చి నాలుగు కప్పులు మరమరాలు వచ్చి ఒక కప్పు అయితే అవుతాయండి నానిన తర్వాత అయితే. ఇప్పుడైతే మిక్సీ జార్ అయితే తీసుకుందాం. వీటిని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా జార్ అయితే తీసుకుని ఇందులోకి అయితే నానిన మరమరాలను అయితే వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ అయితే పోసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనం మామూలు మినప్పిండి ఎలా గ్రైండ్ చేస్తామో అలా ఇలా చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ముందు నానబెట్టుకున్న బొంబాయి రవ్వను కూడా మిక్సీ జార్లో అయితే అదే పిండిలో అయితే వేసేస్తున్నాను. దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే జెల్లీ ఇడ్లీ వేస్తున్నాను కాబట్టి ఇలా అయితే గ్రైండ్ చేస్తున్నాను. మీరు మామూలుగా వేసుకోవాలంటే గ్రైండ్ చేయవలసిన అవసరం అయితే లేదు. ఇలా గ్రైండ్ చేయడం వల్ల పిండి మెత్తగా అయితే అయిపోతుంది. ఈ బొంబాయి రవ్వ కూడా మెత్తగా అయితే అయిపోతుంది. కొద్దిగా వాటర్ అయితే పోసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసాను. ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసుకుని దానిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అదే జార్లో కొద్దిగా వాటర్ అయితే పోసి మళ్ళీ అయితే వేస్తున్నాను.
ఇలా అయితే వేసేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ మరమరాల్లో అయితే సాల్ట్ అయితే ఉంటుంది, కొంచెం వేస్తే సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ వంట సోడా అయితే వేసాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉన్నట్లయితే అర స్పూన్ అయితే వేసుకోవచ్చు. ఈ వంట సోడాకు బదులుగా అయితే వంట సోడా వేయడం వల్ల ఇడ్లీ కలర్ అయితే లైట్ ఎల్లో కలర్ అయితే వస్తుంది వంట సోడా వేయడం వల్ల. ఇప్పుడు మూత అయితే పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. చూడండి, ఐదు నిమిషాల తర్వాత అయితే మరలా ఒకసారి అయితే కలపాలి పిండిని. కలిపిన తర్వాత అయితే ఇడ్లీ రేకులు తీసుకుని ఇడ్లీ అయితే వేసేయడమే. ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని రేకులు అయితే తీసుకుని ఈ రేకులకి అయితే ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఈజీగా ఊడి రావాలంటే ఇడ్లీ ముందుగా ఈ రేకులకి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇడ్లీలు అయితే వేసుకోవాలి. ఇలా ఇడ్లీ మొత్తం మనకి ఎన్ని రేకులు కావాలంటే అన్ని రేకులు ఇడ్లీ అయితే వేసేసుకోవడమే. చూడండి, ఇడ్లీ వేసేటప్పుడు ఇడ్లీ పైన ఇడ్లీ రాకుండా ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలా అయితే పెట్టుకోవాలి. ఇలా ప్రతి రేక్కి ఆయిల్ అయితే అప్లై చేసేసుకుని ఇడ్లీలు అయితే వేసేసుకోవడమే. ఇలా అయితే నేను తీసుకున్న పిండికి సరిపడా రేకులు అయితే తీసుకుని ఇలా ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. చూడండి, నేను తీసుకున్న పిండికి కరెక్ట్గా నాలుగు రేకులు ఇడ్లీ అయితే వచ్చాయి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర అయితే పెట్టాను. అందులో వాటర్ అయితే పోసి వేడయిన తర్వాత అయితే ఇడ్లీ రేకులు అయితే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టిన తర్వాత పది నుంచి పదిహేను నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వాలి ఇడ్లీలను అయితే. పది నిమిషాలు దాటిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇడ్లీ అయితే దగ్గరగా ఉడికిపోయినట్లేనండి. ఇంకో రెండు నిమిషాలు అయితే ఉడకనిద్దాం. మూత అయితే పెట్టేసి కొంచెం లైట్గా అయితే అంటుకుంటుంది. రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. వేడి మీద తీసినట్లయితే ఈ జెల్లీ ఇడ్లీలు అయితే సరిగ్గా రావు. కంప్లీట్గా పూర్తిగా అయితే చల్లారిన తర్వాత అయితే తీయాలి. ఇలా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. చూడండి, జెల్లీలా అయితే ఇడ్లీ ఎలా వచ్చాయో, చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయండి ఇడ్లీలు మటుకు. జెల్లీలు అంటే ఇష్టపడే పిల్లలైతే ఈ ఇడ్లీల్ని రెండు తినేవారైతే ఐదారు ఇడ్లీల వరకు అయితే తినేస్తారు. చూడండి, మన జెల్లీ లాంటి మరమరా ఇడ్లీ అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసాను.
ఇప్పుడు ఈ ఇడ్లీలను అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుని దానిలోకి పల్లీ చట్నీ అయితే ముందుగా చేసి పెట్టాను. పల్లీ చట్నీ అయితే వేసుకుని తింటున్నట్లయితే ఈ ఇడ్లీకి సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా మరమరాలు ఇడ్లీ చేసుకున్నట్లయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చాలా ఇష్టంతో అయితే తింటారు. చూస్తుంటేనే తెలుస్తుంది ఈ ఇడ్లీ ఎంత జెల్లీలా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఈజీ రెసిపీస్ని అయితే మన ఛానల్లో చూసేయండి.